భారతదేశంలోని ఉత్తర వాహిని అప్పనపల్లి వైనతేయ నది. ఉత్తర వాహిని అంటే ఉత్తర దిశగా ప్రవహించే నది. సనాతన ధర్మంలో తల్లి కోరిక మేరకు నది గమనాన్ని మార్చిన తనయుని వృత్తాంతాలు రెండు ఉన్నవి. మొదటి వృత్తాంతం గరుత్మంతుడిది, వైనతేయునిడిది కాగా, రెండో వృత్తాంతం జగద్గురు ఆది శంకరాచార్యుల వారిది. వైనతేయ నది వృత్తాంతం. గోదావరి నది యొక్క పాయ అయిన వశిష్ఠ నది అప్పనపల్లి క్షేత్రంలో పూర్వనామం తర్పణపల్లి. తన తల్లి కోరిక మేరకు తన సోదరులైన నాగులకు ఉత్తమ గతుల కల్పనకు తర్పణ కోసం వశిష్ఠ నదిని ఉత్తర దిశగా నది గమనాన్ని ప్రవహింపచేశాడు గరుత్మంతుడు. తల్లి కోరికపై సోదరుల కోసం జరుగుతున్న ఈ వృత్తాంతానికి సంతసించిన వశిష్ఠ మహర్షి గరుత్మంతునికి అభయమిస్తూ, నేటి నుండి ఈ ఉత్తర వాహినికి నీ పేరు అయిన వైనతేయ నామంతో పిలువబడుతుందని వరమిచ్చాడు. అప్పటి నుండి ఈ ఉత్తర వాహిని అయిన వశిష్ఠ నదికి వైనతేయ అని పిలువబడుతున్నది. భారతదేశంలో ఉత్తర వాహిని అయిన వైనతేయ నది కోనసీమ జిల్లా అప్పనపల్లి బాలబాలాజీ క్షేత్రంలో దర్శించవచ్చు.